నందమూరి బాలకృష్ణ పరిచయం అక్కర్లేని పేరు. ఈ పెద్ద మనిషి పరిచయం అక్కర్లేని పేరు అని అంటే సినిమా పరంగానే కాదు, రాజకీయ పరంగానే కాదు, దానికి అంతటికీ మించి దుందుడుకు స్వభావం అనాలా, ఫ్రస్ట్రేషన్ అనాలా, లేకుంటే అదో రకం అనాలా ఏమో మనకు తెలియదు. సీరియస్లీ ఎక్కడికి పోయినా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అభిమానులు అనేవాళ్ళు ఆయన దగ్గరకు పోయినా, ఆయన టచ్ చేసినా, సెల్ఫీ తీసుకునే ప్రయత్నం చేసినా టపీమని చెప్పి కొడుతూనే ఉంటాడు. ఏ మాటకు ఆ మాట కానీ బాలకృష్ణ గారు ఈసారి టపీమని చేతితో కాదండి, కాళ్ళు చెప్పు తీసుకొని కొట్టండి ఈసారి. సీరియస్లీ నేను చెబుతున్నా. ఎందుకనంటే అభిమానులతో ఏ విధంగా ఉండాలి, అభిమానులు సెల్ఫీ అడిగితే వాళ్ళను ఏ విధంగా నో చెప్పాలి అనేది కూడా ఒక కన్వీనియంట్గా తెలియకపోతే ఎవరన్నా అనొచ్చు, ఆడ జనాలు ఉన్నారు, ఎగబడుతున్నారు. ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు ఆ విధంగానే ఎగబడతారండి. వాళ్ళు ఎగబడి ఉండబట్టే కదా బాలకృష్ణ గారు నాన్నగారు ముఖ్యమంత్రి గారు, ఎగబడి ఉండబట్టే కదా బాలకృష్ణ సెలబ్రిటీ అయ్యారు. అంటే ఎగబడుతున్నారంటే అభిమానంతో ఎగబడతారు. వాళ్ళని అంతే అభిమానంతో రిజెక్ట్ చేయడం కూడా తెలియకపోతే ఎలా? అక్కడికక్కడ తీసి కొడుతూనే ఉండడమేనా? ఈయన గురించి తెలిసి కూడా మళ్ళీ పోతున్నారంటే ఏంటి? అందుకే చెప్పు తీసుకొని కొట్టండి. ఇంత దారుణం ఏంటండి? ఆయన కదిరిలోకి వెళ్ళారు ఎన్నికల ప్రచారానికో, మరి ఇంక ఎన్నికల ప్రచారానికి పోయి ఉంటారులేండి. ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా కదిరి. ఆడిపోతే సెల్ఫీ తీసుకొని చెప్పి పోయారంట, టాపీమని చెప్పి కొడుతూ ఉన్నారు. ఏంటో నాకు అర్థం కాదు. సరే, దీన్ని డెఫినెట్లీ వాళ్ళు టీడీపీనో వాళ్ళ అభిమానులు సమర్థించుకొని ఏదో రకరకాలుగా చెప్పుకుంటుండొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ బాలకృష్ణకు ఉన్నటువంటి సర్టిఫికేట్ గురించి ప్రస్తావన తీసుకురావచ్చు. పొలిటికల్గా ఎవరి వర్షన్ ఎలా ఉన్నా, ఎవరి వ్యూ పాయింట్ ఎలా ఉన్నా కూడా ఈ విధంగా అభిమానుల దగ్గరకు వచ్చినప్పుడు చేయి చేసుకునే పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతి అంగీకరించాల్సిన పద్ధతి కాదు, అంగీకరించాల్సిన పద్ధతి కాదు. అంత ఓపిక లేకపోతే ఎలాగండి? ఇంట్లో కూర్చోండి, మరి మీరు ఇంట్లో కూర్చోండి సారు. బయటకు వచ్చిన వాళ్ళు మీదకి వచ్చిన వాళ్ళు కొట్టుకుంటూ పోయేటట్లు అయితే ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఏదో మరి నేను చాలాసార్లు చెప్పా, బేసిక్గా ఈ సినిమా వాళ్ళు దైవాంశ సంభూతులు అనుకుంటారు. అండ్ పైపెచ్చు బాలకృష్ణ గారు అంటే మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు. మరి ఆయన బ్లడ్ ఆయన బ్రీడ్ దగ్గరికి వీళ్ళు మరి ఎందుకు ఎగబడుతూ పోతారో మనకైతే తెలియదు. కానీ ఆయన బ్లడ్ వేరు, బ్రీడ్ వేరంట. మరి ఆయన దగ్గరకు పోవడం ఎందుకు? ఆ బ్లడ్ బ్రీడ్తో ఆయన ఏమైనా సపరేట్ ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకుంటే సరిపోతుందేమో. ఏంటండి దగ్గరకు వచ్చిన వాళ్ళని కొట్టడం ఏంటి? ఆ ప్రవర్తన ఏంటి? అటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఇంకా కళాకారులు. అంత ఓపిక లేకపోతే నాయకుడు ఎట్లయితాడు? ఓపిక లేకపోతే ఆయన ఒక సెలబ్రిటీ ఎట్లయితాడు? అన్నీ ఓపికగా ఉండి భరించాల్సి ఉంటుంది. అటువైపు మిగిలిన నాయకులను చూస్తలేమో ఏ విధంగా ఉంటుందని. ఏ మాటకు ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారి కంటే తోపైతే కాదు కదా. ఆ జగన్ గారిని అసలు కంపారిజన్ కూడా మనం కంపేర్ చేస్తే బూతేలేండి, నేను కంపారిజన్ చేయట్లేదు. చూసైనా నేర్చుకోవాలి కదా కొన్ని కొన్ని అంట. ఏది ఏమైనా బాలకృష్ణ గారు మరోసారి చేతికి పని పెట్టి మంచిగా బుద్ధి చెప్పారులేండి మీ అభిమానులకు మాత్రం.